హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Brahmaiah Tamirchi. వీళ్ళు మా పాపలిద్దరూ, మేనల్లుడు తమిర్ చార్లెస్ జెసికాశ్రీ, తమిర్ చార్లెస్ ఇషికాశ్రీ, మనెల్లి సుజాన్ దర్శిత్. వీళ్ళందరూ కూడా వాళ్ళ స్కూల్లో సంక్రాంతి సంబరాల నిమిత్తం తయారై అయితే వెళ్తున్నారు. వాళ్ళ యొక్క అపీరియన్స్ మీకు కూడా పరిచయం చేయాలని హాయ్ అని చెప్తున్నారు. చూడండి, ఏదో చెప్పాలనుకుంటున్నారు, అదేదో మీరే వినేయండి. ఏంటన్నది నాకే సరిగ్గా అర్థం కావట్లే, మీకు కూడా అర్థమైతే, అర్థం కాకపోయినా కామెంట్ రూపంలో చెప్పాలని కోరుతున్నాను. చూద్దాం మరి. ఇంకా మా చిన్న మేనల్లుడు కూడా మీకు ఈ వీడియోలో అయితే చూపించడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారుగా మా చిన్న మేనల్లుడు మనెల్లి జెసన్ దర్శిత్ షాపింగ్కి అయితే రావడం జరిగింది. షాపింగ్లో ఈ జెసన్ చేస్తున్న అల్లరి సందడి షాపింగ్కి వచ్చిన వాళ్ళని కన్విన్స్ చేస్తూ ఉంది. ఏంటో చాలా సంతోషంగా ఆడుతూ ఉన్నాడు ఈ షాపింగ్లో. చూడండి, తనంతటికి తానే ముందుకు వస్తూ కేరింతలు కొడుతూ చూపర్లను దృష్టిని ఆకర్షించాడు. ఇక్కడ చూడండి, ఆడికి నచ్చినది ఏదో ఉందన్నట్టుగా ఎగబాగుతున్నాడు. తనలో తానే నవ్వుకుంటూ, తనలోనే తాను నవ్వుకుంటూ చాలా అల్లరి చేస్తున్నాడు. అల్లరి చేసే సందర్భంలో ఇక్కడ అయితే కొంతమంది కస్టమర్లు రావడం జరిగింది. కస్టమర్లు అంటే వినియోగదారులు. ఆ వినియోగదారులతో కూడా చాలా కలిసిపోయి మమేకమయ్యి చూడండి, ఆయన చాలా ఆతృతగా ఇతన్ని జసన్ అయితే ఎత్తుకోవడం జరిగింది. ఎవరా కొత్తగా ఉన్నారని ఆలోచిస్తున్నారు. ఇది ఈవిడ వాళ్ళ మిస్సెస్, ఆవిడ మీద కూడా ఎగబాగుతున్నాడు. అదిగో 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 ఆ స్పెట్స్ అయితే లాగడం జరిగింది. ఆవిడ కొంచెం ఇదయింది చూడండి. ఆవిడ చాలా ఆప్యాయతగా ఎత్తుకుని జసన్ అయితే ఊరుకోబెట్టడం. ఇదిగో ఈవిడ కూడా వాళ్ళ పాప జసన్ని ముద్దాడడం జరుగుతూ ఉంది. జసన్ అల్లరి వాళ్ళకు కూడా జసన్ అల్లరి వాళ్ళకి కూడా చాలా అల్లరి ముద్దుగా ఉంది. వాళ్ళు చాలాసేపు జసన్తో అయితే ఆడుకోవడం జరుగుతూ ఉంది. ఇంతకీ విషయం ఏంటంటే, షాపింగ్ నిమిత్తం మా చెల్లి, నేను, మా బావగారు ముగ్గురం కలిపి షాపింగ్కి వస్తే వాళ్ళ షాపింగ్లో బిజీగా ఉంటే వీడు ఈ విధంగా చక్కెరలు కొడుతూ కేరింతలు కొడుతూ చక్కగా ఆటలు ఆడుతున్నాడు. అది కాదు, బ్రేక్ డ్యాన్స్, బ్రేక్ డ్యాన్స్ చేస్తున్నాడు. బ్రేక్ అయ్యయ్యే, బోసి బోసి నవ్వు, బోసి బోసి నవ్వులు. ఇలా షాపింగ్ మొత్తం వాడు అల్లరితో అయితే సాగింది. షాపింగ్కి వచ్చిన వారు కూడా వాడి యొక్క అల్లరిని చూసి చాలా సంతోషాన్ని అయితే వ్యక్తం చేశారు. ఏది ఏమైనా చిన్నపిల్లల అల్లరంటేనే చాలా అల్లరి ముద్దుగా చేస్తూ ఉంటారు. వాళ్ళ యొక్క అల్లరి చాలా ముద్దొస్తూ ఉంటుంది. ఆ ముద్దొచ్చిన దాఖలాల్లోనే చూస్తున్నాం కదా, జసన్ దర్శిత్ వీళ్ళ అన్నయ్య ఉన్నాడు, సుజన్ దర్శిత్. వాడు వస్తే ఇంకా నరకం కనపడద్దని వాడిని తీసుకురాలేదు, వీడినైతే తీసుకురావడం జరిగింది. ఈరోజు ఈ షాపింగ్లో ఈడు చేసే అల్లరితో సరదాగా గడిచిపోయింది. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, మరి నేను మీ Brahmaiah Tamirchi. ఈరోజు మరి ఈ షాపింగ్లో ఈడు అల్లరితో కొనసాగింది కాబట్టి ఈ అల్లరిని మీతో షేర్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో చేశాను. తప్పగా నన్ను ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నా. Brahmaiah Tamirchi, take care, bye, ఉంటా.